కంపల్సరీ పెద్ద హరివాణం మండలము అయి తీరుతుంది. తీరేంత వరకు గవర్నమెంట్ దిగాలి, దిగేంత వరకు మీరు ఎవ్వరు కూడా కదలడానికి వీల్లేదు. లీగల్గా నా శక్తి మేరకు ఏం చేయాలో అది చేస్తాను. కాబట్టి అన్న, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా జనాభా ఎంత ఉంటుందన్న? ఇక్కడ 8, 10,000 జనాభా ఉంది. ఒక 5,000తో నాకు సంతకాలు పెట్టి అన్న, నేను మిగతా నేను చూసుకుంటాను.
100% 9,000 పెట్టిస్తాం, 9,000 పెట్టిస్తాం.
5,000 మినిమం 5,000 జనాభాతో సంతకాలు సేకరణ చేయండి.
ఏనబ్బా
ఇది మండలం ఎలా కాదు, నియోజకవర్గం ఎలా కాదు, నేను అందరికి కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నా. మీరు చెప్పేటువంటి ఉత్తర మాటల కోసం కాదు. నేను ఆదోని డివిజన్ కేవలం నాకు ఏ పదవి అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. మాకున్నటువంటి ఒకే ఒక తోకతో చాలు. ఎక్కడికైనా పిఎం ఆఫీస్ దగ్గర కానీ నేను కదిలించగల కెపాసిటీ నాకుంది. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఏ రాజకీయ నాయకుడు ప్రలోభాలకు లొంగకుండా అభివృద్ధి మాత్రమే ఆశించండి. అభివృద్ధి చేసేంత వరకు కూడా ఎవరిని నిజంగా అంటే ఎవరిని కూడా రానియొద్దు. ఏ పార్టీ అయితే పెద్ద హరివాణం మండలంగా ప్రకటిస్తుందో, ఏ పార్టీ పెద్ద హరివాణం నియోజకవర్గం కోసం కృషి చేస్తుందో వాళ్ళని మాత్రమే లోపలికి అలౌ చేయండి. మీరు ఈ కండిషన్తో ఉన్నారంటే అన్ని పార్టీలు కదిలొస్తాయి. ఏమయ్యా, స్వతంత్రం వచ్చినప్పుడు, స్వతంత్రం కంటే పూర్వం కూడా మనకి దరిద్రం ఇట్లనే ఉంది. ఒకప్పుడు కర్ణాటకలో పారేశారు, మళ్ళీ ఆంధ్రలో కలిపారు, మళ్ళీ తెలంగాణలో అక్కడ మనం పోయాం. ఇప్పుడు దాకా 4 రాజధానులు చూసిన వాళ్ళం ఏకైక వ్యక్తులం అంటే మన దరిద్రం అంటే ఇదేమో. కర్నూలు పశ్చిమ ప్రాంత వాసులు మాత్రమే 4 రాజధానులు చూసి ఉంటారు. ఒకప్పుడు ఓల్డ్ రాజధాని మనకు, ఆ రాజధాని కూడా ప్రస్తావన లేకుండా ఎక్కడో తీసుకోపోయి పెట్టుబడులు నేను అక్కడ పెడతా ఉంటే పశ్చిమ ప్రాంతం ఏమి కనపడట్లేదా మీకు? ఇక్కడికి అందరూ కూడా వచ్చిన వాళ్ళ అపోజిషన్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సీఎంలు కూడా వచ్చిన వాళ్ళే. వచ్చినప్పుడేమో ఆదోని డివిజన్ చేస్తాం, జిల్లా చేస్తామని ప్రతి ఒక్కరు కూడా చెప్పిన వాళ్ళే. మళ్ళీ మీ మాట నిలబెట్టుకోవట్లేదు ఎందుకు అంటే ఇక్కడ ప్రజలు ఐక్యంగా లేరనా? ప్రజలు ఐక్యంగా లేరనా?
అంతే కదా సార్, అంతే ఆన్సర్. ఐక్యంగా ఉన్నా మూగబడి ఉన్నాం, నోరు ఇప్పడం లేదు. అది
నోరు ఇప్పట్లేదనా? కాబట్టి వాళ్ళ నోరు మూయించాలంటే మనము కూడా ఐక్యంగా ఉండాలి. 2029 ఎలక్షన్స్ లోపు ఈసారి నియోజకవర్గంలో ఇది ఏర్పడాలి. దీంతో పాటు మన జిల్లాలో ఆదోని 2 జిల్లాలుగా ప్రకటించాలి. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన మేము అడుగుతా ఉన్నాం. మిమ్మల్ని ఇదేం భిక్ష కాదు అడిగేది. మా అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఈ పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒకే ఒక సంకల్పంతో మాత్రమే అడుగుతున్నాం. కానీ ఎవరు భిక్ష కాదు, దయ కాదు, ఏ రాజకీయ పార్టీ దయ కాదు. ఇది మా హక్కును మేము కోరుతున్నాము. మా హక్కులు ఏ పార్టీ అయితే తీరుస్తుందో ఆ పార్టీకి మాత్రమే సపోర్ట్ చేసేటువంటి రోజుల దగ్గరలోనే ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచన చేయాలి. అది ఏదో కమిటీ పంపించామని చెప్పారు. కమిటీ పంపి ఎక్కడొచ్చిందో ఎవరికి తెలియదు. కమిటీ అంటే ప్రజల్లోకి వెళ్ళి నువ్వు ఎంక్వైరీ జరగాల్సింది ఎక్కడో, ఎవరు స్వార్థ రాజకీయ నాయకుల కోసం వాళ్ళ ఇళ్లలోనే గడిపేసిపోతే అది ఎలా కమిటీ అవుతుంది? ప్రజల సమస్యలు తెలుసుకోవాలి కదా. కాబట్టి గౌరవ సీఎం గారికి నేను ఒకటే ఒకటి విన్నపం చేసుకుంటున్నాను. రాబోయే ఎలక్షన్స్లో మీ పార్టీ ఉనికిని నిలబెట్టుకోవాలంటే ఆదోని డివిజన్ని 2 జిల్లాలుగా ప్రకటన చేయాలి. మేము అడుగుతున్నది జనాభా ప్రాతిపదికన మాత్రమే అడుగుతున్నాం మీకు. అలాగే ఈ 5 నియోజకవర్గాలు రెండు రెండు నియోజకవర్గాలుగా ఏర్పడాల్సినటువంటి సమయం వస్తుంది. మీరు ప్రస్తావన చేసిన మీలాంటి పెద్దవాళ్ళు మిమ్మల్ని అక్కడ కూర్చోబెడితే, అసెంబ్లీలో కూర్చోబెడితే మీరే ప్రస్తావన చేయనప్పుడు ఇంకెవరు పట్టించుకోవాలి దీన్ని? ఒక కలెక్టర్ దగ్గరకు పోతే కూడా పని కావట్లేదు. అంటే కలెక్టర్ ఎందుకున్నాడు, సబ్ కలెక్టర్ ఇక్కడ ఎందుకు? ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని దృష్టికి తీసుకెళ్తాడనే కదా. ఒక పక్క కలెక్టర్ తీసుకెళ్ళాడు, ఒక పక్క ప్రజాప్రతినిధులు తీసుకెళ్ళడు, మళ్ళీ ఇంకెవరు తీసుకెళ్ళాలి? మీరు ఉన్నది ఎందుకు? కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా మీరు ఐక్యంగా చేస్తూ ఆదినారాయణ రెడ్డికి మళ్ళీ మరొకసారి విన్నపించుకుంటున్నాను నేను. ప్రతి గ్రామం నుంచి కూడా మీరు కదిలి రావాలి. ఒక 5,000 జనాభాతో సంతకాల సేకరణ జరగాలి. తర్వాత నేను ఏం చేయాలనో నా శక్తి మేరకు నేను ప్రయత్నం చేస్తానన్నా. ఎందుకంటే ఒక మండలంగా అనేది మన చేతుల్లో ఉండదు కాబట్టి అసెంబ్లీలో తీర్మానం జరగాలి కంపల్సరీ. అటు నియోజకవర్గం తర్వాత నేను ఆలోచన చేస్తాను అది ఎక్కడ పోతుంది అనేది. కాబట్టి దీన్ని మండలంగా ప్రకటించాలి. ఆ భయంతోనే దీన్ని మండలంగా ప్రకటించి ఎందుకు దీన్ని డివైడ్ చేశారంటే, మళ్ళీ క్యాన్సిల్ చేశారంటే అదే ఎక్కడ మండలం అయిపోతుంది మన నియోజకవర్గం వస్తుందేమో అన్న భయంతోనే క్యాన్సిల్ చేయడం దీన్ని. ఇది వాస్తవము. ఆదోని 2 నియోజకవర్గాలు ఏర్పడుతుంది. ఎంత పెద్ద ఆలూరు నియోజకవర్గం, అసలు నాకు తెలిసి రాష్ట్రంలో అంత పెద్ద నియోజకవర్గం ఉండదేమో.